హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం, welcome. ఈరోజు మనం పేపర్లో, న్యూస్ పేపర్లో అంతా కూడా చూసాం, పోలింగ్ కూడా బిగిన్ అయింది అని చెప్పేసి. హోమ్ ఓటింగ్ ఒకటి, పోస్టల్ బ్యాలెట్లు ఒకటి, ఈ రెండు ఓటింగ్ కూడాను ప్రారంభమైంది. ఇక సర్వీస్ ఓటింగ్ అనేది కూడాను బిగిన్ అయింది. ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఏంటి అంటే, ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొంటారో, ఎవరైనా అంటే ఉద్యోగులు ఇంచుమించుగా అందరూ కూడా పాల్గొంటారు, ఉద్యోగులు అందరూ కూడాను. అలాగే కొన్ని రకాల డిపార్ట్మెంట్స్ పాల్గొవు. ఉదాహరణకి వైద్య ఆరోగ్య శాఖ, అటువంటి డిపార్ట్మెంట్స్ అంటే డాక్టర్స్ కానీ, నర్సులు కానీ, ఇతర సిబ్బంది కానీ, హాస్పిటల్స్లో ఉండేవారు కానీ, వీళ్ళందరూ కూడా పాల్గొరు. మిగిలిన ఉద్యోగులందరూ కూడాను పాల్గొంటారు. వాళ్ళు పాల్గొనేటప్పటికే ఇంకా చాలటం లేదు, ఒక్కొక్క జిల్లాలో కూడాను ఉద్యోగులు చాలటం లేదు. ఉదాహరణకి విశాఖపట్నం జిల్లా తీసుకుంటే పదమూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులు కావాల్సి ఉండగా ఇంకా చాలలేదన్నమాట. చాలకపోతే అప్పుడు ఆశా వర్కర్స్ని వీళ్ళని కూడా తీసుకుందామనే ఒక ఆలోచన ఉంది, అంగన్వాడీ వర్కర్స్ని వీళ్ళని కూడాను. అయితే వీళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసుకోవాలి. వీళ్ళు ట్వెల్వ్ ఫార్మ్ ట్వెల్వ్ అనేది అప్లై చేసుకునేక వీళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాక వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటు వేస్తారన్నమాట. ఈ పోస్టల్ బ్యాలెట్ అప్లై చేయడం అనేది ఈరోజు ఈసారి చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో అప్లై చేశారు ఉద్యోగులందరూ కూడాను. ఉద్యోగులు అప్లై చేసి ఆ ఓట్స్ పర్టికులర్గా మనం వెళ్ళాలి, ఎంత దూరం అయినా సరే వెళ్ళాలి, వేయాలి అనే ఉద్దేశంతో వెళ్ళి ఎండ మండిపోతున్నా సరే టెంట్లు కొన్ని దగ్గర ఉన్నాయి, కొన్ని దగ్గర లేవు, సామియానాలు అవి కొన్ని దగ్గర మంచినీళ్ళ సదుపాయం కూడా లేకపోయినప్పటికీ కూడా అందరూ కూడా ఓపికగా ఉండి చాలామంది ఓటేశారు. ఈరోజు మూడో రోజు అనమాట. ఈరోజు మూడో రోజుకే ప్రభుత్వ ఉద్యోగులు వేసిన ఓట్లు తొంభై ఐదు పర్సెంట్ ఉంది అని చెప్పేసి లెక్కలు చెబుతున్నాయి. ఉన్న ఫైవ్ పర్సెంట్ కూడా అయిపోద్దేమో అనమాట. ఎందుకంటే ఇందులో ఓట్లు ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు గట్టా ఉండరు. పోస్టల్ బ్యాలెట్ అనేది జనరల్గా ఉద్యోగులు ఓన్లీ ఎలక్షన్ డ్యూటీలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు మాత్రమే అప్లై చేస్తారు, వాళ్ళకే ఇస్తారనమాట. అయితే ఇది తొంభై ఐదు పర్సెంట్ ఓటింగ్ జరిగిందనమాట. అంటే రంగు ఎవరికో పడింది, అంటే చేతి మీద రంగు వేశారు కదా, ఆ రంగు అనేది అందరికీ ఇప్పుడు పొలిటికల్ పార్టీస్కి పడింది అనమాట. అలాగే ఇక ఈ ఉద్యోగులందరూ కూడా ఓటు వేసిన వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీస్ ఇంటి దగ్గర ఉన్నాయి కదా, వీళ్ళే ఎంత కష్టపడి ఉన్నారంటే వీళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా జాగ్రత్తతో రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో పాల్గొని వీళ్ళందరూ కూడా ఓటేస్తారన్నమాట. వీళ్ళు కాకుండా డిపార్ట్మెంట్స్ కొన్ని ఇంక్లూడ్ అవ్వని డిపార్ట్మెంట్స్ ఇప్పుడు చెప్పాను కదా, ఇంక్లూడ్ అవ్వని ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులు కానీ ఇతర ఎడ్యుకేటెడ్ కానీ వీళ్ళందరూ కూడా ఓట్స్ వాళ్ళు పదమూడో తారీఖు వేయవలసి ఉంటుందన్నమాట. ఇది అప్పుడే తొంభై ఐదు పర్సెంట్ ఓటింగ్ జరిగింది సుమారుగా అనమాట. ఈరోజు బుధవారం నాడు ఇంకా ఉంది ఓటింగ్, ఈరోజు కూడా ఓటింగ్ జరుగుతుందన్నమాట. ఇక సర్వీస్ ఓట్స్ అనేవి వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఆర్మీ, ఇతర త్రివిధ దళాల్లో పనిచేస్తున్న వాళ్ళు, నేవీ, ఆర్టిలరీ, ఎయిర్ ఫోర్సుల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వారి సొంత ప్రాంతాల్లో ఓట్లు వేయటానికి వాళ్ళకి సర్వీస్ ఓట్స్ అంటారు. ఆ సర్వీస్ ఓట్స్ అన్నీ కూడా అప్లై చేస్తారన్నమాట. అప్లై చేసి వాళ్ళకి సర్వీస్ ఓట్స్ ఇస్తారు. అవి కూడాను మామూలుగా మన ఓటింగ్ కేంద్రానికి వచ్చేస్తాయి అన్నమాట. పోలింగ్ కేంద్రానికి కాదు, కౌంటింగ్ కేంద్రానికి వస్తాయి అవి కవర్స్లో వచ్చాక ఫస్ట్ అవి లెక్క చేస్తారు. లెక్క పెట్టి అవి చరిత్ర గతిని కూడా మార్చేస్తుంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఓటింగ్ పోస్టల్ బ్యాలెట్లోనే తారుమారు అయిపోతాయి రిజల్ట్ కూడాను. ఎందుకంటే ఉదాహరణకి అనకాపల్లి నియోజకవర్గంలో ఎంపీ నియోజకవర్గంలో కొణతాల రామకృష్ణ గారు కేవలం తొమ్మిది ఓట్లతో గెలిచారు. తొమ్మిది ఓట్లు అంటే అందులో ఎంత తక్కువ ఓట్లో చూడండి, ఎంపీ నియోజకవర్గానికి, ఎమ్మెల్యే కాదు. ఎంపీ నియోజకవర్గానికి తొమ్మిది ఓట్లు అంటే కనీసం ఒక ఎమ్మెల్యే, ఏడుగురు ఎమ్మెల్యేలు కలిస్తే ఒక ఎంపీ నియోజకవర్గం అవుతుంది జనరల్గా కూడా ఎక్కడైనా సరే. ఏడుగురు నియోజకవర్గం, ఏడుగురు ఎమ్మెల్యేలు కలిస్తేనే, ఏడుగురు ఎమ్మెల్యేల నియోజకవర్గాలు కలిస్తేనే ఒక ఎంపీ నియోజకవర్గం అవుతుంది అనమాట. అటువంటి దగ్గర అది మనకి ఏంటి అంటే తొమ్మిది ఓట్లు మాత్రం ఇది ఒక రికార్డు అనమాట. ఇలాంటి ఒక్క ఓట్లో గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక్క ఓటులో గెలిచిన వాళ్ళు, టై వచ్చింది చాలా తక్కువ సందర్భాల్లో వచ్చాయి. అలాగే నూరు ఓట్లతో గెలిచిన వాళ్ళు, యాభై ఓట్లతో గెలిచిన వాళ్ళు, ఇటువంటివన్నీ కూడాను జరిగాయి అన్నమాట. చరిత్రలో ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అసలు అనేక నియోజకవర్గాల్లో ఐదు వందల ఓట్లు, వెయ్యి ఓట్లతో కూడా ప్రభుత్వం ఏర్పాటైన సందర్భాలు ఉన్నాయి. అందుకు ఈసారి పోస్టల్ బ్యాలెట్కి మంచి ఇంపార్టెన్స్ ఉంది. బాగా ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం ఎన్నుకోవాలి అనేది, ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కోసం ఉద్యోగులందరూ కూడా చాలా ఉత్సుకతతో అనమాట వెళ్ళి వ్యయ ప్రయాసాలకు ఓర్చి కూడా, కొంతమంది వర్క్ ప్లేసులు కొద్దిగా దూరంగా ఉంటాయి, అక్కడ పోస్ట్ చేసిన వాళ్ళు అక్కడ ఓటు తీసుకొని అక్కడ వేయవలసి వచ్చింది. వాళ్ళందరూ కూడా వేసారనమాట. వేయటంతో ఇప్పుడు బాగుంది, చాలా ఆనందంగా అందరికీ కూడా, రాజకీయ పక్షాలకి అలాగే ఉంది, ఉద్యోగులకి ఆనందంగా ఉంది, ప్రజలకు కూడా ఆనందంగా ఉందన్నమాట. చూస్తున్నారన్నమాట, వెయిటింగ్ ఫర్ రిజల్ట్ అనమాట. మనం గతంలో ఒక త్రీ డేస్ క్రితం రిలీజ్ చేసిన వీడియోలో మనం చర్చించుకున్నాం అన్ని విషయాలు కూడా, కొన్ని విషయాలు విడిచిపెట్టినప్పటికీ కూడాను ఆ విషయాలకు అనుగుణంగా ఇప్పుడు మనం ఓటింగ్ సరళిగానే పరిశీలిస్తే మీకు తెలుస్తుంది అనమాట. అందులో చెప్పిన కన్క్లూడ్ అయినటువంటి కొన్ని విషయాలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి అనేది మనం తెలుసుకుంటున్నాం. Okay, thank you. మళ్ళీ ఇంకో వీడియోతో వెంటనే రేపే కలుద్దాం.